నిజానికి గోదావరి జిల్లాలో పేకాట అనేది సాధారణమని, కోడి పందాలు ఎలాగో పేకాట కూడా అలాగే ఆడతారని, అది జూదం కాదని కొందరు టీడీపీ నేతలు అంటున్నారు. కానీ డీఎస్పీ జయసూర్య మాత్రం జూదగృహాలను ప్రోత్సహిస్తున్నారని పవన్ కళ్యాణ్కు సమాచారం ఇచ్చిందెవరన్న దానిపై టీడీపీ నాయకత్వం ఆరా తీస్తున్నట్లు తెలిసింది. పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. భీమవరం ఎమ్మెల్యే జనసేనకు చెందిన వారే కావడం విశేషం. ఈ నేపథ్యంలో డీఎస్పీ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ అలా ఎందుకు స్పందించాల్సి వచ్చింది, వెంటనే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఎందుకు రియాక్ట్ కావాల్సి వచ్చిందన్న దానిపై మాత్రం క్లారిటీ లేదు. మొత్తం మీద ఏదో జరుగుతుందన్న అనుమానం మాత్రం టీడీపీ అగ్రనాయకత్వంలో బయలుదేరింది. ఎస్పీ ఇప్పటికే డీఎస్పీ జయసూర్యపై విచారణ జరుపుతున్నారు. విచారణ జరుగుతున్న సమయంలో డిప్యూటీ స్పీకర్ ఈ వ్యాఖ్యలు చేయడంపై చర్చ నడుస్తుంది. ఇక ఇంకాస్త ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎప్పుడు కూడా రాజకీయం అనేది రసవత్తంగానే ఉంటుంది. అక్కడ రాజకీయంగా అటు రఘురామకృష్ణకు పట్టు ఉంది, పవన్ కళ్యాణ్ కూడా మంచి పట్టే ఉంది. మొన్న ఎన్నికల్లో పాల్గొని పిఠాపురం నుంచి గెలిచిన పవన్ కళ్యాణ్కు ఎంతైతే పట్టుందో భీమవరంలో రఘురామకు కూడా అంతే పట్టుంది. దీంతో ఇద్దరి మధ్యన ఎవరు గెలుస్తారు, జయసూర్యను ఎలా ఎవరు కాపాడతారు, ఎవరు ఎలా శిక్షిస్తారన్న విషయంలో ఇప్పుడు రాజకీయం రసవత్తంగా ఉంది. అదేవిధంగా ఇద్దరిలో ఎవరు ఎవరిపై ఆధిపత్యం చెలాయిస్తారనేది ఇక్కడ ఇంపార్టెంట్. చూడాలికపై ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది.